Hi, hello, this is Padma. Welcome to my channel. ఈరోజు మనం వినబోయే కథ ఏడిద ప్రసన్నలక్ష్మి గారు రచించిన పంచామృతం. ఒక చక్కని కథను వినేద్దామండి. ఎన్నాళ్ళయింది ఇంత కమ్మటి భోజనం తిని, మనసులో అనుకున్న మాటే పైకి అనేశాడు కృష్ణ. అదేమిట్రా, మీ ఆవిడ వండి పెట్టడం లేదా ఏంటి? ఈ వంకాయ కూర నీకు కమ్మటి భోజనం అయిపోతే ఎలా? నువ్వు వస్తున్నట్టు ముందుగా తెలిస్తే మరో 2 రకాల కూరలు వండేదాన్ని తనను తను నొచ్చుకుంది. తమ ఊరు నుంచి వచ్చిన తమ్ముడికి సరైన భోజనం పెట్టలేకపోయానని తమ్ముడు కాకినాడ నుండి వచ్చేసరికి భోజనాల సమయం అయిపోవడంతో ఆ రోజు వండిన వంకాయ కూర, రసం, మజ్జిగ పులుసు, కొబ్బరి పచ్చడితో భోజనం వడ్డించేశాను. కడుపు నిండా తిని ఎంతో తృప్తిగా త్రేంచిన తమ్ముణ్ణి ప్రేమగా చూసుకుంది రత్నం. అదేం లేదక్కా, మా ఆవిడ నాకు వండి పెట్టదని కాదు, పెట్టి పోతల్లో ఎవరు వచ్చినా బానే పెడుతుంది. కంచం నిండుగా అన్నం వడ్డించేసి 2 రకాల కూరలు వేస్తుంది. కానీ ఆ అన్నం చివిడిపోయినట్టుగా అయినా ఉంటుంది, లేదంటే గట్టిగా అయినా వండిపడేస్తుంది. ఆ కూరలేమో రుచి పచ్చి ఉండవు. అప్పటికే బలవంతంగా తినిచస్తుంటే ఇంకా కొంచెం వేసుకోమని అడగకుండానే బలవంతంగా మరి కాస్త కూరలు వేసేస్తది. నేనైతే ఏ పాటలో పడి తింటాను. ఇంటికి వచ్చిన చుట్టాలైతే భోజనం మాట ఎత్తేసరికి భయపడిపోతున్నారు. తన సంగతి నీకు తెలియందేముందక్కా అన్నాడు బ్రేవమని తేనుస్తూ. చూడు, ఇప్పుడు తిన్నానో లేదో అప్పుడే అరుగుదలకు వచ్చింది. ఎంతైనా నీ చేతి వంట అమ్మ చేసినట్టుగా ఉంటుంది. ఇలాంటి వంకాయ కూర తిని ఎంతకాలమైందో. ఇదే కూర మా ఆవిడ వండితే పల్చగా పేస్టులా వండుతుంది. వంకాయ ముక్క ఎక్కడా కనిపించదు. దాంతో రుచి పచి లేని చప్పిడి కూరలా ఉంటుంది. మా అమ్మ వండినట్టు ఎందుకు వండలేవని అడిగితే, నేను మా అమ్మ దగ్గర పెరిగాను కాబట్టి అలాగే వండుతాను, నాకైతే మా అమ్మ వంటలే నచ్చుతాయి అంటూ గీరగా జవాబు ఒకటి చెప్తుంది. అంతేగాని మీకు నచ్చినట్టుగా నేర్చుకుని వండుతానండి అని ఒక్కసారి కూడా సరదా కన్న మాటే లేదు అంటూ తన బాధంతా అక్కతో చెప్పుకున్నాడు కృష్ణ. తమ్ముడు చెప్పిన మాటలకు పక్కున నవ్వింది రత్నం. అక్క, నన్ను చూస్తే నీకు జాలేయకుండా నవ్వెలా వస్తుందే అమాయకంగా అడిగాడు. పోరా తమ్ముడు, నువ్వు పడుతున్న అవస్థలకి అయ్యో పాపమని అనిపించినా మీ ఆవిడ చెప్పింది నిజమేగా. నేను అమ్మ దగ్గర పెరిగాను కాబట్టి అమ్మ వండినట్టే నేను వండుతాను కాబట్టి నా కూరల్లో మళ్ళీ నీకు అమ్మ కనిపించింది. తను అంతే మరి, వాళ్ళ అమ్మ చెప్పినట్టుగా తనకు అలవాటయ్యాయి. అక్కడ అమ్మ రుచులు రమ్మంటే ఎలా వస్తాయి అంది మరదల్ని కూడా వెనకేసుకొస్తూ రత్నం. ఓహో, అదే సంగతి. అయితే మా ఆవిడ్ని తీసుకొచ్చి నీ దగ్గర ఓ వారం రోజుల పాటు ఉంచుతాను. ఈ వంకాయ కూర, దోసకాయ పచ్చడి, కొబ్బరి పచ్చడి, చేపల పులుసు, అరటికాయ పులుసు అంటూ వాళ్ళ అమ్మ చేసే కొన్ని కూరల పేర్లు చెప్పి అవన్నీ నేర్పించమన్నాడు.
అలాగే లేరా, మీరు మాత్రం ఎప్పుడైనా ఆ ఊరు నుంచి కదులుతారా ఏంటి? ఎప్పుడు ఇల్లెవరో దొంగలు ఎత్తుకుపోతారో అన్నట్టు అక్కడే కాచు కూర్చుంటారు కదా. ఈసారైనా వచ్చి వారం రోజులు ఉండండి, నీకు నచ్చినవన్నీ అయినా వండి పెడతాను అంది తమ్ముడితో ఎంతో ప్రేమగా రత్నం. ఆ సంభాషణ అంతా వింటున్న రత్నం భర్త కామేశం వారి మాటలకు అడ్డొస్తూ, బావమర్ది, మీ అక్క మీ అమ్మగారి వంటల్నే కాదు, మా అమ్మ వండే వంటలు కూడా నేర్చుకుని బ్రహ్మాండంగా చేసి పెడుతుంది. ఈసారి వచ్చినప్పుడు ఆ వంటలు కూడా నేర్చుకుని వెళ్ళమను మీ ఆవిడ్ను. ఇక ప్రతిరోజు నీకు విందు భోజనంలాగే ఉంటుంది అంటూ హాస్యమాడాడు. కామేశం మాటలకు ముగ్గురు కలిసి హాయిగా నవ్వుకున్నారు. నిజమే కదూ, ఎవరికైనా వారి తల్లి వండిన వంటలే పంచామృతాల్లాగా మనసు తడుముతూ ఉంటాయి. ఎలా ఉంది మిత్రులు? ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.